ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం సౌభాగ్యానంద పర్యంతాం వందే గురు పరంపరాం. కార్యసిద్ధి కోసం మనం ఏ పూజలు చేయాలి, ఏ సంకల్పాలు చేయాలి అనేటువంటి విషయంలో ముఖ్యంగా ఆదిపూజ్యో గణాధిపః, మొట్టమొదటగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన ఎవరైతే చక్కగా శ్రద్ధగా చేస్తారో వారికి నిత్య జీవితంలో కలిగేటువంటి ఆటంకములన్నీ కూడా ఇప్పుడు కూడా దూరం అయిపోతాయి. విఘ్నేశ్వరుడి యొక్క పూజ చేయకుండా శివుడు కూడా కొన్ని కార్యాలు తలపెట్టాడు. అందుచేత ఆ పరమేశ్వరుడికి కూడా విఘ్నాలు కలిగి ఉన్నాయి. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు ఎప్పుడైతే విఘ్నాలకి అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుని ఆరాధన చేసి ఉన్నాడో ఆ పరమేశ్వరుడికి కూడా విఘ్నాలన్నీ కూడా తొలగిపోయాయి. అయితే మానవులందరూ కూడా విఘ్నేశ్వరుణ్ణి తృప్తిపరచడం చాలా సులభతరమైనటువంటి తరుణోపాయం. ఆయనకి చాలా ఇష్టమైనవి గరిక పూచలు. మనకి ఎక్కడ పట్టినా కూడా దొరుకుతూ ఉంటుంది. అయితే ఆ గరికకు గడ్డికు చాలామందికి తేడా తెలియక గడ్డితో అర్చన చేస్తూ ఉన్నారు. అలా కాక ఒక చెరుకు గడవలే ఇలా ఇలా ఉంటుంది, దాన్ని గరిక పోచలు అంటారు. ఆ గరిక పోచలు పట్టుకొని మనం ఏ కార్యమైతే సంకల్పం చేశామో ఆ కార్యమునందు ఎటువంటి విఘ్నాలు కూడా కలగకుండా ఉండాలని ఆ విఘ్నాధిపతి అయినటువంటి వినాయకుడిని స్మరణ చేసుకొని వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా, నేను తలపెట్టినటువంటి కార్యముల అన్నిటిలోనూ కూడా ఎటువంటి ఆటంకములు కలగకుండా ఉండాలని ఆ గరికపోచలు పట్టుకొని చక్కగా విఘ్నేశ్వరుడికి ఒక పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క మార్లు కానీ, లేదా నలభై ఎనిమిది మండలం సార్లు కానీ, లేదా మనకు శక్తి ఉన్నచో అష్టోత్తర సంఖ్యయ అంటే నూట ఎనిమిది సార్లు కానీ చేయగలిగితే విశేషంగా విఘ్నేశ్వరుడి అనుగ్రహం వలన మనకు తలుచుకున్నటువంటి కార్యములన్నీ కూడా చక్కగా సఫలీకృతమవుతాయి. అదేవిధంగా మనకి విఘ్నేశ్వరుడికి నైవేద్యాలు పెట్టేటువంటి వాటిల్లో కూడా చాలామంది ఇంతింత గంగాళాలు, పులిహారాలు కానీ విశేషమైనటువంటివన్నీ కూడా పెట్టడం కన్నా కూడా ఆయన మీద శ్రద్ధ పెట్టి భక్తితో ఒక చిన్న బెల్లం ముక్క, అంటే గుడ నివేదనం, బెల్లం అంటే ఆయనకి చాలా కూడా ఇష్టం.
ఒక చిన్న బెల్లం ముక్క మనస్ఫూర్తిగా ఆయనకి ఎప్పుడైతే నివేదన చేస్తామో మనం అనుకున్నటువంటి కార్యములన్నీ కూడా విశేషంగా కూడా సఫలీకృతం అవుతాయి. అలా కాకుండా ఇంకా కూడా మనకి ఇంకా ఎక్కువ శత్రువుల వల్ల కూడా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తున్నా కూడా ఇంకా శత్రువుల బాధ పెరుగుతూ ఉంది, నరఘోష పెరుగుతూ ఉంది. మనం ఇంకా ఏమి చెయ్యాలి అనుకున్నప్పుడు విఘ్నేశ్వరుడి ఆరాధనతో పాటు కూడా విశేషంగా శత్రువుల్ని నివారణ చేయగలిగేటువంటి శక్తి ఆ తల్లి దుర్గామాతకు, చండీ పరదేవతకు, అట్లానే నారసింహస్వామి వారికి ఆ శక్తి విశేషంగా కూడా ఉన్నది. అందుకనే విఘ్నేశ్వరి ఆరాధనతో పాటు కూడా మనం విశేషమైనటువంటి అమ్మవారి ఆరాధన కూడా చేస్తే ఈ కలియుగంలో వచ్చేటువంటి సమస్త బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అందులకు ఋషివాక్యం కూడా కలదు, కలౌ చండీ వినాయక అంటే కలియుగానికి దేవతలుగా కూడా చెప్పబడ్డారు విఘ్నేశ్వరుడు, అమ్మవారు. అమ్మ అంటే ఇక్కడ మళ్ళా ఎవరు అనేటువంటి ప్రశ్న వేసుకోవద్దు. అమ్మ అంటే అమ్మే. పోలేరమ్మ కావచ్చు, పార్వతీ కావచ్చు, లక్ష్మి కావచ్చు, కాళికా కావచ్చు, దుర్గా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆ విధంగా విఘ్నేశ్వరుణ్ణి, అమ్మవారిని ఎవరైతే కలియుగంలో విశేషమైనటువంటి ఆరాధన చేస్తారో వారికి సకల కార్యములన్నీ కూడా నిర్విఘ్నంగా సిద్ధిస్తాయి. శుభం భూయాత్.